హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి weekend special tasty and crispy chicken fried rice చేస్తున్నాము. ఇది తమిళనాడు స్టైల్ ఫేమస్ రెసిపీ, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. ఎప్పుడు బిర్యానీలు బగారా రైస్లే కాకుండా ఇవి చేసినా ఈక్వల్లీ ఇంప్రెస్ అవుతారు మీ ఫ్యామిలీ మెంబర్స్. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా రావాల్సిందే, ప్రతి ఒక్కరూ ఫిదా అవ్వాల్సిందే. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక ఎగ్ని బ్రేక్ చేసుకొని బాగా చికెన్కి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఎగ్ కలిసిపోయే విధంగా మిక్స్ చేసేసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చికెన్కి మసాలాలన్నీ పట్టే విధంగా మ్యారినేట్ చేసేసుకొని మరోవైపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని మ్యారినేటెడ్ చికెన్ పీసెస్ని ఒక్కోటి ప్యాన్లో సరిపడా వేసి క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఆగి మరోవైపుకి టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో చికెన్ని క్రిస్పీగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ తర్వాత ఇదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ని అప్లై చేసుకొని టూ త్రీ ఎగ్స్ని బ్రేక్ చేసి బాగా షేక్ చేసేసుకొని వేడివేడి ప్యాన్ పైన ఆమ్లెట్ లాగా వేసి కాల్చుకోవాలి. ఒకవైపు కాలాక మరోవైపుకు తిప్పుకొని ఇలా బాగా స్మెల్ మొత్తం పోయే విధంగా కాల్చుకొని గరిటతోనే ఇలా చిన్న చిన్న పీసెస్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇంకా ఇప్పుడు మరో ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని ఒక కప్పు సన్నని వెల్లుల్లి తరుగు, అరకప్పు సన్నని అల్లం తరుగు వేసి పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోనే సన్నని పచ్చిమిర్చి స్లైసెస్, సన్నని బీన్స్ తరుగు, క్యారెట్ పీసెస్, క్యాబేజీ స్లైసెస్ వేసి మిక్స్ చేస్తూ వెజెస్ అన్నీ సాఫ్ట్గా అయ్యేలా కుక్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ సాఫ్ట్గా కుక్ అయ్యాక పొడవుగా తరిగిన క్యాప్సికమ్ స్లైసెస్ కూడా వేసి అన్నింటినీ బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇలా మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని ముందుగా కుక్ చేసుకున్న రైస్, అలాగే two tablespoons tomato sauce, ఒక స్పూన్ సోయా సాసు, కొద్దిగా మిరియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ని వేసి లో ఫ్లేమ్లో ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టే విధంగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. చివరిగా ఫ్రై చేసుకున్న ఎగ్ అలాగే చికెన్ పీసెస్ వేసి మరో రెండు మూడు నిమిషాల పాటు మిక్స్ చేస్తూ రైస్ని ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా పట్టి టేస్టీగా ఉంటుంది రైస్. చూడండి, మంచి కలర్ఫుల్గా ఫ్లేవర్ఫుల్గా ఉందండి. ఈ రెసిపీలోకి కర్రీ అనే మాటే అవసరం లేదండి, ప్లెయిన్ రైస్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఎంతో టేస్టీగా ఉందండి, స్మెల్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఈ ఫ్రైడ్ రైస్ స్మెల్కే నోరు ఊరిపోతుందండి. అచ్చ మనకు స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో ఉన్నట్టే టేస్టీగా ఉంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీ ఒకసారి సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి. అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.